నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా పెళ్లి రోజుకి సంబంధించిన వ్లాగ్ అండి. మా పెళ్లి రోజు నాడు మన వాళ్ళందరూ కూడా నాకు శుభాకాంక్షలు, ఆశీస్సులు చాలా మనస్ఫూర్తిగా చెప్పారండి. వాటన్నిటికీ కూడా నేను హార్ట్ఫుల్గా మీ అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు మా పెళ్లి రోజుకు సంబంధించిన వ్లాగ్ని మీతో షేర్ చేసేసుకుంటాను. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఓకేనా? గోరింటాకు చూసారండి? ఏంటి గోరింటాకు అని అనుకుంటున్నారా? నేను ఎప్పుడు కూడా మా పెళ్లి రోజుకి గోరింటాకు పెట్టుకుంటానండి. ఇదొక ఆనవాయితీలాగా చేసుకున్నాను అనమాట. ఎందుకో చెప్తాను దానికి సంబంధించిన స్టోరీ. అదేంటంటే పెళ్ళి అనగానే పెళ్లి కూతురికి కంపల్సరిగా ముందు రోజు గోరింటాకు పెడతారు కదండి. ఇప్పుడైతే మెహందీ ఫంక్షన్స్ కూడా చేసుకుంటున్నారు, అది శుభసూచకం కాబట్టి. కాబట్టి దాన్నే నేను నా పెళ్లి రోజు ప్రతి సంవత్సరం అదొక భాగం చేసుకున్నానండి. దీని ద్వారా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఎప్పుడు కూడా మనకి సంతోషము ఆనందము అనేది పైనుంచి దేవుడు కుమ్మరించడండి. మనకున్న వనరులతోనే చిన్న చిన్న విషయాల్లోనే బోల్డంత సంతోషాన్ని ఎత్తుక్కోవచ్చు అని అనిపిస్తుంది నాకు. ఇలాంటి స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా అంతే. అదేదో ఆర్భాటంగా చేసుకోవాలి, చాలా ఖర్చు పెట్టాలి, లేకపోతే ఇంకేదో చెయ్యాలి అని కాదు. ఇలా చిన్న చిన్న విషయాల్లోనే మనం ఆనందాలను ఎత్తుక్కుని ఇలా గోరింటాకు రుబ్బుకుని అది పెట్టుకునే క్రమంలో మా పెళ్ళికి సంబంధించిన విషయాలు, నా పెళ్ళి ముందు రోజు మా ఇంట్లో ఆ హడావిడి, అందరం కలిసి గోరింటాకు పెట్టుకోవడం, ఆ మెమరీస్ అన్నిటినీ తలుచుకుంటా చాలా సంతోషంగా అయితే గోరింటాకు పెట్టుకుంటానండి. నిజంగా కదా, మనకి సంతోషంగా ఉండాలి, మనసంతా ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్గా ఉండాలి అని అంటే కోట్లు కావాలండి? ఏం అక్కర్లా. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే మనం వెతుక్కుంటేనండి మనకి స్పెషల్ అకేషన్స్ ఏవైనా సరే ఇలాంటి డేస్ మనం చాలా మెమరబుల్గా జరుపుకోవచ్చని నా మనసుకు అనిపిస్తుంది అనమాట. అందుకే నాకు వీలైనంత వరకు ఏ చిన్న సెలబ్రేషన్ అయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోనండి, ఉన్నంతలో చాలా హ్యాపీగా చేసుకుంటానండి. ఇది మాత్రం నిజం. ఇంకా ఇది మా పెళ్లి రోజు పొద్దున్నే అండి, గుడికి వెళ్ళటానికి ఇలా రెడీ అయ్యానండి. ఇది అనమాట ఈ శారీ, డోలా సిల్క్ శారీ అండి, బ్రౌన్ కలర్ది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను నెక్స్ట్ ఇంకో శారీస్కి సంబంధించిన వీడియోలో చెప్తానండి. దీనికి వచ్చిన బ్లౌజ్ కాకుండా జస్ట్ బార్డర్ ఒకటి హ్యాండ్స్కి వేయించుకుని బాడీ కలర్ మాత్రం వేరే క్లాత్తో కుట్టించుకున్నానండి. ఇంకోటి ఏంటంటే ఇదిగో మీరు చూస్తున్నారు కదా, పువ్వులు పెట్టుకున్నానండి. మొన్న మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ, అరుణ్ కుమారి గారు, వాణి గారు మీ హెయిర్ స్టైల్ చూపించండి అని అన్నారు. పర్టికులర్గా ఆవిడ కోసము ఇలా చూపిస్తున్నానండి. జనరల్గా నాకు పువ్వులు పెట్టుకోవడం అంటే ఇష్టం అండి. కాకపోతే నాకు ఫస్ట్ నుంచి జుట్టు అనేది చాలా తక్కువగానే ఉంటుంది అనమాట. దాని మూలాన కొంచెం ఆక్వర్డ్గా ఉంటుందేమోనని నేను హెవీగా పెట్టుకోను అనమాట పూలు. జస్ట్ ఒక చిన్న గులాబీ కానీ లేదంటే చామంతి కానీ ఏదైనా సింగిల్గా పెట్టుకుంటానండి. ఈరోజు మాత్రం పెళ్లి రోజు కాబట్టి ఇప్పుడు నేను పెట్టుకున్న స్టైల్ చూసారా, ఇది కేరళ వెడ్డింగ్లో ఈ మధ్య రీసెంట్గా చూశానండి. చాలా నీట్గా ఉంది. పువ్వులు హ్యాంగ్ అయినట్టుగా కాకుండా ఇలా పెట్టుకుంటే బాగుందనిపించిందండి. మీకు ఎలా అనిపించింది, బాగుందా? నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పాలి మీరు, ఓకేనా? ఇంకా పొద్దున్నే ఏమీ తినకుండా ఫస్ట్ వెళ్ళిపోతామండి ఎప్పుడు కూడా గుడికి. అది కూడా మా విజయవాడలోని లబ్బిపేట వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తామండి. ఇది కూడా అంతే, ఆనవాయితీలాగా పెట్టేసుకున్నాను. ఫస్ట్ సంవత్సరం మా పెళ్ళైన సంవత్సరం వెళ్ళాము. అప్పటి నుంచి ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఈ గుడికే వస్తామండి. అది కూడా పొద్దున్నే వస్తాం పర్టికులర్గా, ఎందుకంటే ఇప్పుడు వేసవకాలం కదండి, అందుకు బాగా ఎండగా ఉంటుంది. ఆ ఎండ టైంలో బయటికి వెళ్ళి ఆ చిరాకు చిరాకుగా ఉండే కన్నా ప్లెజెంట్గా ఉన్నప్పుడు పొద్దున్నే ఏమీ తినకుండా చక్కగా ఎంటీ స్టమక్తో భగవంతుడి దర్శనం కూడా అయినట్టు ఉంటుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో చాలా ఎర్లీగా బయలుదేరామండి. కాకపోతే ఆ రోజు ఏంటంటే విపరీతమైన ఉక్కపోతుందండి. ఇంత చక్కగా రెడీ అయ్యి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన ఒక పది నిమిషాల లోపే ఆ ఉక్కపోతతో అంతా కొంచెము డిస్టర్బ్ అయినట్టుగా అయిపోయిందండి. ఓకే, ఓవరాల్గా అయితే భగవంతుడి సన్నిధిలో మా పేరును చక్కగా పూజ చేయించుకున్నాము. ఇలాంటి అకేషన్స్ అప్పుడు ముందు ఆ భగవంతుడి ఆశీస్సులు తీసుకుంటే చాలా ప్రశాంతంగా ఆ రోజు గడుస్తుంది కదండి, అవునా కదా? ఇంకా బయటికి వచ్చేసిన తర్వాత వచ్చే దారిలో మా హస్బెండ్ కాఫీ ఇప్పించారండి. ఇద్దరం కలిసి కాఫీ తాగామన్నమాట. నాకు ఏమి బంగారాలు, నగలు, చీరలు ఇవి కాదు, ముందు బయటికి తీసుకెళ్ళినప్పుడు ఎప్పుడన్నా ఇలా కాఫీ ఇప్పిస్తే ఆ ఆనందాన్ని ఇంకా చెప్పలేనండి మాటల్లో. అందుకే ఆయనకి తెలుసు అనమాట ఆ టెక్నిక్. రీసెంట్గా మా విజయవాడలో ఇలాంటి ఫిల్టర్ కాఫీ షాపులు ఎక్కువగా ఉన్నాయండి. కాంటినెంటల్ అని ఇలా చాలా పేర్లతో అడుగడుగునా ఉన్నాయి. కాఫీ కూడా చాలా బాగుంటుందండి. మనకి స్ట్రాంగ్గా కావాలంటే స్ట్రాంగ్గా, నార్మల్గా కావాలంటే నార్మల్గా కాఫీ తాగి వచ్చాం.
ఇప్పుడే బయట నుంచి వచ్చామండి. బయట అయితే ఎంత ఎండగా ఇంకా ఉక్కపోతగా చెమటలు పట్టేసి ఇదిగా ఉంది. రోజు కాటన్ శారీ తప్పితే వేరే ఏం కట్టుకోలేకపోతున్నాను అనమాట. ఈరోజు మరి పెళ్లి రోజు కదా, రెడీ అయ్యి గుడికి వెళ్ళి అటు నుంచి వచ్చేసరికి ఇంకా చెమటలు పట్టేసినాయండి. వచ్చి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇదిగోండి కాటన్ చీర కట్టుకుంటే కానీ ప్రాణం కొంచెం హాయిగా లేదనమాట. ఇంక ఇప్పుడు కాటన్ చీర కట్టుకున్నాను. ప్రశాంతంగా టిఫిన్ సెక్షన్ చూడాలి. ఈరోజు టిఫిన్ ఏంటంటే గారెలు చేస్తున్నానండి. అంటే గారెలు స్పెషల్ అని కాదు, రెగ్యులర్గా ఎక్కువగా చేస్తూ ఉంటాను వారానికి ఒకసారైనా సరే. మళ్ళీ ఈరోజు పెళ్లి రోజు కదా, సో అందుకు గారెలు చేస్తున్నాను అనమాట. నా గోరింటాకు చూడలేదు కదా మీరు, ఇదిగోండి.
ఈ చేతికి ఇలా పెట్టుకున్నానండి. పెట్టుకోవడం అంటే ఈ చేతికి పెట్టుకుంటుంటే పండిపోద్ది కదా, అందుకని చెప్పేసి మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసాను. కుడి చేతికి పెట్టడానికి కూడా ఎవరు లేరు కదా, అమ్మాయిలు ఏమన్నా ఉంటే అమ్మాయిలు పెట్టేవాళ్ళు.
చేతులకి ఎలా పండిందో చూపించాను, కాళ్ళకు కూడా పారాణిలాగా పెట్టుకుంటానండి. చెప్పాను కదా ఆనందాన్ని మనమే వెతుక్కోవాలని. ఆ బ్యూటిఫుల్ మెమరీస్ కోసం కాళ్ళకు కూడా పెళ్లి కూతురులాగా పారాణి పెట్టుకుంటానండి. అవి చూసుకుని ఇంకా ఆ రోజంతా మురిసిపోతూ ఉంటానండి నిజంగా. ఇప్పుడు ఈ వీడియో సందర్భంగా మిమ్మల్ని ఒక మాట అడగాలండి. గోరింటాకు ఆడపిల్లలకి బాగా పండింది అనుకోండి, దాని అర్థం ఏంటి? మీరు నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి, ఓకేనా? ఇంకా టిఫిన్ సెక్షన్ స్టార్ట్ చేశానండి. ఎప్పుడైనా కూడా స్పెషల్ డేస్లో కంపల్సరీగా గారెలే చేస్తానండి నేను. మా వాళ్ళందరికీ చాలా ఇష్టం అనమాట. పైగా నేను నార్మల్గా కూడా వారానికి ఒక్కసారైనా చేస్తానండి. బలం కదా, ఐరన్ కదా మినప్పప్పు అంటే, అందుకని ఇంకా పర్టికులర్గా ఇలాంటి స్పెషల్ డేస్లో కంపల్సరీగా అదే టిఫిన్ అనమాట. ఎప్పుడు కూడా నేను ఇందాక చెప్పాను కదా, ఏ మంచి రోజైనా కూడా అది మంచిగా జరగాలి, చాలా మనం ఆ రోజంతా సంతోషంగా ఉండాలి అంటే అదంతా మన చేతుల్లోనే ఉందండి. ఏదైనా చేసుకునే దాన్ని బట్టే ఉంది అని మన పెద్దాళ్ళు అంటారు కదా, సేమ్ అంతే. దీనికోసం ఎక్కువ ఒకే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, హైరానా పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఒక జస్ట్ చిన్న ప్లానింగు, మన ఇష్టాయిష్టాలు ఏంటి, మనం దేంతో అయితే సంతోషపడతాము, ఏ పనులు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటాం అనేది మనకు మనమే గ్రహించుకుని ఆ పనులతో ఆ రోజంతా హ్యాపీగా ఉండడమేనండి. ఇంకా సమ్మర్ కదా, సమ్మర్ స్పెషల్స్ మామిడికాయలు, ముంజులు ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా నేను ఇక్కడ టిఫిన్స్ అవి చేస్తున్నాను. మా హస్బెండ్ బయటికి వెళ్ళి మామిడి పళ్ళు అవన్నీ కూడా తీసుకొచ్చారండి. స్పెషల్ డే అనగానే తినటానికి food కూడా అన్ని రకాలుగా ఉండాలి అనేది నా కాన్సెప్ట్ అనమాట. అందుకని అవి తీసుకొచ్చారు. ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలండి, ఈ రోజైతే నాకు వంట సెక్షన్ లేదు. ఏంటి వంట సెక్షన్ లేదంటే బయటికి ఏమైనా వెళ్తున్నారా అని అనుకుంటున్నారు కదా, అదేం కాదండి. ఈరోజు వంట మా బాబు, మా పెద్ద బాబు చేస్తానన్నాడండి. తను చికెన్ బిర్యానీ చేస్తానన్నాడు అనమాట. ఏంటి మగపిల్లలు కూడా వంట చేస్తారా అని అనుకుంటున్నారు కదా, నిజమండి. మాకు కరోనా టైంలో ఏంటంటే పిల్లలు కూడా ఇంట్లో ఉండేవాళ్ళు కదా, ఆ టైంలో తినటానికి కూడా బయటికి వెళ్ళి ఏమి తినటానికి లేదు. కాబట్టి youtube వీడియోస్ చూసి పెద్దబాబు చిన్నబాబు ఇద్దరు కూడా వాళ్ళకు తోచిన వంటలు చేసేవాళ్ళండి. ఇందులో స్పెషల్ ఏంటంటే అప్పటికప్పుడు అదే ఫస్ట్ టైం చేసినా, పైగా మగపిల్లలైనా కూడా ఆ వంట ఎగ్జాక్ట్గా చాలా టేస్టీగా కుదురుద్దండి. ఇది మాత్రం వండర్ అనిపిస్తుంది అనమాట. ఆ చేతిలో ఏదో ఉంది ఇద్దరు చేతుల్లో అని అనుకుంటాను నేను. ఇప్పుడు మా పెద్ద బాబు చికెన్ బిర్యానీ చేస్తున్నాడండి, దమ్ బిర్యానీ. కాకపోతే నేనేంటంటే ఇలా చక్కగా కావలసిన వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి పుదీనా, కొత్తిమీర ఇవన్నీ ఒలిచేసుకుని చక్కగా శుభ్రం చేసి తనకి ఇస్తున్నాను. తనకి చక్కగా అందుబాటులో పెడితే అదిగో చూడండి ఆయిల్ అవన్నీ కూడా చక్కగా మెజర్మెంట్స్తో పాటు వాళ్ళ ఫ్రెండ్ని అడిగి ఒక చిన్న మెజరింగ్ది తెచ్చుకున్నాడు అనమాట. దానిలో చూసుకుని వెయిట్ చూసుకుని మరి ఆ వీడియోలో చెప్పిన విధంగానే చేస్తాడండి. ఇదిగోండి చేసేసాడు. కాకపోతే మీకు అందరికీ తెలుసు కదా, మా బాబాళ్ళు ఆన్ స్క్రీన్ రావడానికి అస్సలు ఇష్టపడరండి. ఏదో ఇప్పుడు కూడా అమ్మ తీయొద్దు వీడియో అని అంటున్నాడు. నేను మాత్రం ఇంకా దమ్ చేయడానికి మొత్తం ప్రిపేర్ చేసి నెయ్యి అంతా పోస్తున్నాడు చూడండి. ఓకే నెయ్యి పోయొద్దు నాన్న ప్లీజ్ అని అంటున్నాను. ఎక్కువ నెయ్యి పోయొద్దు అని అంటే చక్కగా నెయ్యి పోసి అన్నీ సెట్ చేసి ఇదిగోండి దమ్కి తన స్టైల్ ఎలా పెడుతున్నాడు చూడండి. మనం జనరల్గా గోధుమ పిండి అవన్నీ పెడతాం కదా, అవి ఏం పెట్టకుండా బయటికి ఆవిరి అనేది పోకుండా చక్కగా అవన్నీ వెయిట్ పెట్టేశాడు. ఇంకా అయిపోయిందమ్మా స్టవ్ ఆఫ్ చేసేసే నువ్వు, ఇంత టైం అని తను నాకు టైం చెప్పాడు. ఇంకా నేను మగపిల్లలు కదండి వాళ్ళు ఏం చేస్తారు, ఇదంతా కొంచెం కౌంటర్ టాప్ అంతా సామాన్లతో అయిపోయింది. ఆ గిన్నెలన్నీ కడిగేసి మళ్ళీ కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఇంకా పెరుగు చట్నీ మాత్రం నేనే ప్రిపేర్ చేశానండి. ఇది కూడా చేస్తానన్నాడు. సరే పర్లేదులే నాన్న, నాకేం పని ఉంది, నాకేం పని లేదు కదా అని చెప్పేసి పెరుగు చట్నీ చేసి ఇంకా ఈ వీటన్నిటిని సర్దేసి ఇంకా అందరం కూర్చుని చక్కగా కబుర్లు చెప్పుకుంటా, మామిడి పళ్ళు అవన్నీ కూడా కోసాను, కబుర్లు చెప్పుకుంటా భోజనానికి ప్రిపేర్ అవుతున్నామండి. ఇంకా దమ్ బిర్యానీ ఉన్నప్పుడు కూల్ డ్రింక్ లేకుండా అయితే అస్సలు ఉండదండి. మేము చాలా కాలం నుంచి కూల్ డ్రింక్స్ తాగడం అయితే మానేసామన్నమాట. కాకపోతే ఇలాంటి స్పెషల్ అకేషన్స్లో ఇలాంటి చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ కానీ తింటున్నప్పుడు మాత్రం పిల్లలు తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు ఆ టైంలో మాత్రం చెరొక గ్లాసు తాగుతాం నేను మా హస్బెండ్, కొంచెం బాగుంటుందిలే టచింగ్గా అని. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా చేశాడో, మగపిల్లలు చేసినట్టు అనిపిస్తుందా మీకు? ఎంత టేస్టీగా కుదిరిందోనండి. రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది, పైగా రుచి కూడా ఉప్పు కారం అన్నీ చాలా చక్కగా కుదిరినాయి. నేను కూడా ఒకసారి కంప్లీట్గా రైస్ ఉడకబోయే ముందు ఒక్కసారి చెక్ చేశానండి, ఉప్పు సరిపోయిందో లేదో నన్ను చూడమన్నాడు అనమాట. ఇంకా అప్పుడు చెక్ చేసి సరిపోయింది నాన్న అని అన్నాను. చక్కగా అందరం కూర్చుని కబుర్లు చెప్పుకుంటా లంచ్ చేశామండి. ఇంకా నేను స్వీట్ గురించి ఏం చెప్పలేదు కదా, స్వీట్ నేనేమి ఇంట్లో తయారు చేయలేదండి. ఇదిగోండి రాగి లడ్డూలు తీసుకొచ్చారనమాట మా హస్బెండ్, ఇవాళ తీసుకొచ్చారు. ఇంకా ఆ స్వీట్తో చక్కగా మామిడి పళ్ళు వాటన్నిటితో అందరం కలిసి భోంచేసామండి. అందరం కలిసి ఇంట్లో కూర్చుని భోంచేస్తే ఇంకా పెద్ద పెద్ద రెస్టారెంట్లు కూడా పనికిరాదు కదండి. మన ఇంటికి మించిన స్వర్గం ఏముంటుంది కదా. ఇంకా ఈవినింగ్ ఏంటంటే ఇది మా పెద్ద ఆడపడుచు గారి ఇల్లు అండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇది వరకు వాళ్ళు వేరే ఊర్లో ఉండేవాళ్ళు. ఈ మధ్య ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం విజయవాడ వచ్చేసారు. మా ఇంటికి దగ్గరలోనే ఉంటారని మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కదా. ఇంకా వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి పెద్దాళ్ళు వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ప్రతి పెళ్లి రోజుకి ఈవినింగ్ టైము వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ విషెస్ తీసుకుని బ్లెస్సింగ్స్ తీసుకుని కొంచెం సేపు అందరం కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుని కాసేపు స్పెండ్ చేసి వస్తున్నామండి. అందుకే అక్కడికి వెళ్ళామన్నమాట. నేను మా ఆడపడుచు గారింటికి వెళ్ళానంటే మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. ఆడపడుచులాగా అని కాకుండా మా పెద్ద ఆడపడుచు గారు అయితే నాకు పుట్టిల్లులాగా ట్రీట్ చేస్తారండి నన్ను. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా వాళ్ళ పాపతో చక్కగా నాకు పసుపు కుంకుమ పెట్టించి, జాకెట్ ముక్క పెట్టించి, లేదంటే ఉన్నంతలో పళ్ళైనా ఇచ్చి పంపిస్తారు, ఒట్టి చేతులతో పంపించరు. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా సంతృప్తిగా నా పుట్టింటికే నేను వెళ్ళానా అన్న అంత సంతోషంగా తిరిగి వస్తానండి. ఇది మీ అందరికీ చాలా మనస్ఫూర్తిగా చెప్పాలనిపించింది అనమాట. అలా వెళ్ళాము. ఇంకా మా చిన్నాడపడుచు గారు కూడా ఉన్నారు కదా, చంటక్క కూడా, తను జోక్స్ వేసుకుంటా అందరం కబుర్లు చెప్పుకుంటా మా పెళ్లి ఫోటోలకు సంబంధించిన వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను కదండి. ఇంకా ఆ పెళ్లి ఫొటోస్ని టీవీలో పెట్టుకుని అందరం కలిసి వాటిని చూస్తా ఆ పెళ్లి నాటి కబుర్లు అవన్నీ చెప్పుకున్నామండి. నాకు భలే సంతోషం అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా మన గడిచిపోయిన మంచి విషయాలు ఉంటాయి చూసారా, వాటిని రీకలెక్ట్ చేసుకుంటుంటే మన మనసు కూడా చాలా సంతోషం అవుతుందండి. మీ అందరికీ కూడా నేను ఎప్పుడు చెప్తాను, ఎప్పుడు కూడా గతాన్ని మర్చిపోవాలి అని అంటారు కదా, గతాన్ని మర్చిపోవడం అంటే చెడు విషయాలు మర్చిపోవాలి, మంచి విషయాలు కాదు. మన జీవితంలో జరిగిన మంచి విషయాల్ని ఎప్పుడు తలుచుకుంటా మన ఆత్మీయులతో పంచుకుంటా ఉంటే మనము నిజంగా చాలా సంతోషంగా ఉంటామండి. ఇది నిజం. కావాలంటే ఎప్పుడు ట్రై చేసి చూడండి, మనం ఎప్పుడూ ఆనందంగా కూడా ఉంటాం ఇలాంటి విషయాలతో. ఓకేనా? ఈవినింగ్ బయటికి వెళ్ళటానికి ప్లాన్ చేశారండి మా బాబాళ్ళు. ఈ శారీ కట్టుకున్నాను. ఇది మా బాబాళ్ళు నాకు మదర్స్ డేకి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. క్రాఫ్ట్ ఎగ్జిబిషన్లో కొనుక్కొచ్చారండి. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళామంటే మా ఫేవరెట్ ప్లేస్ అండి. మీ అందరికీ మన ఛానల్లో కూడా చాలాసార్లు చెప్పాను, ice mazic అని మా విజయవాడలో మొగల్రాజపురంలో ఉంటుందండి ఈ బ్రాంచ్. రెండు మూడు బ్రాంచులు ఉన్నాయి. దీనికి మాత్రం మేము వెళ్తామన్నమాట. ఇక్కడ ఇంటీరియర్స్ చాలా బాగుంటుంది, ఐస్ క్రీమ్స్ అయితే చాలా చాలా బాగుంటాయండి. దానికి తగ్గట్టుగా కొన్ని స్టార్టర్స్ అలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. Chicken puffs, chicken popcorn chicken అని ఇలా రకరకాల, చాలా పిల్లలకు తెలుసు ఆ పేర్లు, నాకైతే పెద్దగా తెలియదు. కాకపోతే నేను ఏమి వద్దు నాన్న, ఇంట్లో బిర్యానీ చేశాం కదా, మళ్ళీ తినేది ఏమొద్దు, జస్ట్ icecream తిందామంటే లేదు లేదని చెప్పేసి మా బాబాళ్ళు ఇలా రెండు మూడు రకాల ఐటమ్స్ ఆర్డర్ చేశారనమాట. జస్ట్ స్నాక్స్ లాగా తినాలి అని. నిజంగానే చాలా బాగున్నాయండి. అంటే బయట ఫుడ్ని నేను ఎక్కువగా ఎంకరేజ్ చేయను. కాకపోతే ఎప్పుడన్నా అకేషనల్గా మాత్రం మనందరం ఫ్యామిలీ అందరం కలిసి బయటికి వెళ్ళి కాసేపు చక్కగా కబుర్లు చెప్పుకుంటా, ఆ చుట్టూతా ఉన్న వాతావరణాన్ని ఆస్వాదిస్తా మనందరం కలిసి మాట్లాడుకున్నట్టుగా ఉంటుందండి. ఇప్పుడు ఉన్న టైంలో పిల్లలు వాళ్ళ చదువుల్లో వాళ్ళ వర్క్స్లో బిజీగా ఉంటున్నారు. అందరం ఎక్కువగా గెట్ టుగెదర్ అవ్వటం అవ్వట్లేదు కదా. ఇలా బయటకు వెళ్తే ఏంటంటే చిల్ అయినట్టు ఉంటుందన్నమాట. ఫ్రీక్వెంట్గా బయటకు వెళ్ళటం, రెస్టారెంట్లో తినటం అనేది అస్సలు ఇష్టపడను నేను. కాకపోతే ఇలాంటి స్పెషల్ అకేషన్స్లో మాత్రం చాలా ఇష్టం బయటికి వెళ్ళాలి. ఏదో ఒక టైంలో మాత్రం కొంచెం సేపన్నా వెళ్ళాలి. ఇది ఇప్పటి అలవాటు కాదండి, నా చిన్నప్పటి నుంచి కూడా పండగ వచ్చినా పుట్టినరోజు వచ్చినా పొద్దునంతా కొత్త బట్టలు వేసుకుని చక్కగా ఎంజాయ్ చేసి ఇంట్లో ఫ్యామిలీతో ఉండి అలా ఉండి ఫ్రెండ్స్ని కలిసి ఈవినింగ్ అయితే మాత్రం ఆ కొత్త బట్టలు వేసుకుని కాసేపు అలా బయట వాతావరణంలోకి వెళ్ళాలండి. అది మాత్రం అలా అయితేనే నాకు ఆ అకేషన్ అనేది ఫుల్ఫిల్ అయినట్టు ఉంటుంది అనమాట.
అలా బయటికి వెళ్ళి అందరం కలిసి కాసేపు చక్కగా స్పెండ్ చేసి చిల్ అయ్యి వచ్చామండి. ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. మా పెళ్లి రోజుకు సంబంధించిన ముఖ్యమైన విషయాలన్నింటినీ మీతో పంచుకోవడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. మరొక్కసారి నాకు విషెస్ చెప్పి ఆశీస్సులు అందజేసిన మీ అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.